కుర్చీలో కూర్చునే వారి ఆయుష్ తగ్గిపోతుంది. కూర్చుంటే ప్రాణాలు తీసుకున్నట్లే. కుర్చీలో ఎక్కువసేపు కూర్చునే వారికి ముప్పు పొంచి ఉందా? దీర్ఘకాలిక రోగాలతో బాధపడాల్సి ఉంటుందా? వారి ఆయుష్ తగ్గిపోతుందా అంటే అవుననే అంటుంది ఓ నివేదిక. కుర్చీకి ఎక్కువసేపు అతుక్కుపోయే వారి ఆయుష్ తగ్గిపోతుందట. కార్పొరేట్ రంగంలో, ముఖ్యంగా IT ఆధారిత రంగంలో పనిచేసే ఉద్యోగులు కుర్చీలకు అతుక్కుపోవాల్సిందే. దీనివల్ల లంబార్ Science, స్పాండిలైసిన్ వంటి సమస్యలు వస్తాయని, అవి సామాన్యమైనవి కావని డాక్టర్లు అంటున్నారు. అయితే దీర్ఘకాలం కుర్చీలో కూర్చుంటే మాత్రం ఆయుష్ తగ్గిపోతుందని అమెరికాకు చెందిన డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. అమెరికాకు చెందిన విస్కాన్సిన్ వైద్య కళాశాలకు చెందిన జాక్విన్ లిన్ నేతృత్వంలోని వైద్యుల బృందం డల్లాస్లోని రెండు వేల మంది స్త్రీ పురుషులపై పరిశోధనలు జరిపారు. వారంతా కుర్చీలో ఎక్కువసేపు కూర్చునేవారే. వ్యాయామం చేయకుండా అలాగే కూర్చుని ఉండడం వల్ల హృదయ ధమనులపై తీవ్ర ప్రభావం, ఒత్తిడి కలగడాన్ని తమ బృందం పరిశీలించిందని శాస్త్రవేత్తల బృందం వివరించింది. ఎప్పుడూ కూర్చుని ఉంటే గుండెలోని ధమనుల నాళాలు పూడుకుపోయి ఉన్నట్లు గమనించామని శాస్త్రవేత్తలు తెలిపారు. శరీరానికి వ్యాయామం లేనందువల్లే ఆయుష్ తగ్గుతుందని వైద్యులు సూచిస్తున్నారు. సో తెలిసిందిగా, కాస్త కూర్చోవడం తగ్గించి వ్యాయామం కూడా చెయ్యండి మరి. ఓకే.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.